Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సమ్మర్ స్పెషల్ ఇన్స్టెంట్ ఫలుదా మిక్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఫలుదాని బయట బండి మీద తాగడం కన్నా చక్కగా ఇంట్లోనే హెల్తీగా నేను చూపించే విధంగా చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మరి ఇన్స్టెంట్ ఫలుదా మిక్స్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 2 టీ స్పూన్ల సబ్జా గింజలని కొద్దిగా వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. మరొక గిన్నెలోకి అర లీటర్ పాలు పోసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరుగుతున్న పాలలోకి ఇన్స్టెంట్ ఫాలుదా మిక్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కేసర్ ఫ్లేవర్ని వాడుతున్నాను. ఇందులో ఇంకా mango flavour, strawberry flavour, rose flavour కూడా ఉంటాయి. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ని తెచ్చుకొని చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తరువాత సేమియా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ ఫాలుదా మిక్స్లో షుగర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా మరిగి కొంచెం చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన ఫలుడాని మరొక బౌల్లోకి వేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక చిన్న బౌల్లో 50 ml పాలు పోసుకొని 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని గడ్డలు కట్టకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక గిన్నెలోకి అర లీటర్ పాలు పోసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న పాలల్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలుని పోసుకోవాలి. ఇలా కస్టర్డ్ పాలు పోసుకున్న తరువాత 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకునే వీడియో క్లిప్ మిస్ అయింది కాబట్టి చూపించలేకపోతున్నాను. పాలు మరిగి ఇలా చిక్కగా అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కస్టర్డ్ పాలని పూర్తిగా చల్లార్చుకున్న తరువాత మరొక బౌల్లోకి తీసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు మంచిగా నానిపోయాయి. చూశారు కదా, ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫలుదా ఎంత చిక్కగా అయిందో. కస్టర్డ్ పాలని కూడా ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి సర్వ్ చేసుకోవాలి. ఒక గ్లాస్లో ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలని 2 టీ స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా కస్టర్డ్ మిల్క్ వేసుకొని కస్టర్డ్ మిల్క్ పైన ఫలుడాని వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. 2 టీ స్పూన్ల సబ్జా గింజలు వేసుకొని మీకు నచ్చే ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసుకొని ఫ్రూట్స్ లేదా డ్రై ఫ్రూట్స్తో ఇలా సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.